నుదుట బొట్టు పెట్టుకోవడం కేవలం అందం కోసమే అనుకుంటున్నారా? కాదు. ఇది మన ఋషులు మన బ్రెయిన్ కి ఒక స్టామినా పెంచడానికి డిజైన్ చేసిన ఒక అద్భుతమైన బయోటెక్నాలజీ. నాడీ శాస్త్రం ప్రకారం మన శరీరంలో 72,000 నాడులు ఉంటాయి. అందులో అత్యంత ముఖ్యమైనవి మూడు: ఇడ, పింగళ మరియు సుషుమ్న. ఈ మూడు నాడులు వెన్నెముక నుండి పైకి వచ్చి సరిగ్గా రెండు కనుబొమ్మల మధ్యలో కలుస్తాయి. దీన్నే త్రివేణి సంగమం అంటారు. ఈ రెండు కనుబొమ్మల మధ్య ప్రెస్సింగ్ చేయడం వల్ల ఈ మూడు నాడులు బ్యాలెన్స్ అయి మనసు ప్రశాంతంగా మారుతుంది. ఇంకా లెఫ్ట్ అండ్ రైట్ బ్రెయిన్ లో బ్యాలెన్స్ అవుతాయి. ఇది నేను చెప్తున్న మాట కాదు, సాక్షాత్తు అథర్వ వేదంలోని భస్మజాబిల ఉపనిషత్తులు చెప్పిన సత్యం. బొట్టు అంటే రంగు మాత్రమే కాదు. గంధం పెడితే మెదడుకు చల్లదనం వస్తుంది, కుంకుమ పెడితే రక్త ప్రసరణ ప్రశాంతంగా జరుగుతుంది, విభూతి పెడితే తలనొప్పి మాయమవుతాయి. ఇవన్నీ మన పూర్వీకులు ఒక్కో పదార్థంలో ఒక్కో మెడిసిన్ దాచారు. కానీ దురదృష్టం ఏంటంటే ఈ రోజు మనం మోడర్న్ గా కనిపించడం కోసం మన నుదుట ఉన్న బొట్టును తుడిపేసుకుంటున్నాం. గుర్తు పెట్టుకోండి, మనం తుడిపేసుకుంటున్న బొట్టును కాదు, ఆరోగ్యాన్ని ఇంకా మన భారతీయ అస్తిత్వాన్ని, వేల ఏళ్ల చరిత్ర కలిగిన భారతీయ ఐడెంటిటీని. ఇకనైనా కళ్ళు తెరవండి. రేపటి తరాలకి ఈ సనాతన వారసత్వాన్ని అందించండి. తప్పుగా మాట్లాడితే క్షమించండి, కానీ నిజాన్ని అయితే తెలుసుకోండి.